కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
మొన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కడియం శ్రీహరి గారు మాట్లాడిన ముచ్చట ఏమిటంటే, అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ మేము అందరం ఉన్నాం, మిగతా వాళ్ళు ఉచ్చబోసుకోవాలని మాట్లాడుతున్నాడు. ఎవరు ఉచ్చబోసుకోవాలి? ఎండనక వాననక రాత్రి అనక పగలనక నేను గెలిపించినోడిని ఉచ్చబోపియమని చెప్తావా, నేను ఓడగొడతావని ప్రయత్నించినోడిని అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమని మాట్లాడతారు? నిన్ను కష్టపడి మేము తిరిగి తిరిగి నేను గెలిపిస్తే నువ్వు ఈ రోజు మా తల్లి రొమ్ము చీకి నువ్వు రొమ్ము మీద తన్నినట్టు నువ్వు ఇంకోని పార్టీలో పోయి పాలించిన తల్లిని నువ్వు ఉచ్చబోసుకోవాలని చెప్తావా? ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా కడియం చేయాలి నేను చెప్తా ఉన్నా. నువ్వు రాజీనామా చేసాక నీ మీద విమర్శలు తప్పవు. నీ కాంగ్రెస్ మా రాజన్న మోసే నీళ్ళు అయినోడు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. మేము ఖచ్చితంగా ఊకోము. టీఆర్ఎస్ బతికిన వాళ్ళు మేము, మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం జెండా ఎగిరే చెప్తా ఉన్నా. తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఘన్పూర్ స్టేషన్ ఘన్పూర్ గడ్డపైన ఎగరాల్సింది ఎప్పటికైనా గులాబీ జెండే. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, కానీ మేము ఉద్యమం చేసినాం, మేము కష్టపడ్డాం, ఎప్పటికీ గులాబీ జెండా వెంటనే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, పదవుల కోసం ఆశపడుతుంటారు. మేము కష్టపడే కార్యకర్తలం కాబట్టి ఎప్పటికీ మేము తెలంగాణ తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీ జెండా కోసం మేము పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలుస్తున్నా. తస్మాత్ జాగ్రత్త కడియం శ్రీహరి గారు, మీరు ఉచ్చబోబి అని అంటున్నారు. మిమ్మల్ని గెలిపించిన వాళ్ళం మేము. మా పార్టీకి రాజీనామా చేయి చేసి నువ్వు మా పార్టీ మీద నువ్వు పోరాడు. స్టేషన్ ఘన్పూర్లో నువ్వు గెలిస్తే నీ ఇంతటితో నీ రాజకీయ పునాది పెడతాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఇంతటితో నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్. స్టేషన్ ఘన్పూర్లో ఎప్పుడు ఎగరాల్సింది గులాబీ జెండా అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట్లాడే ముందు అన్ని ఆలోచించుకొని మాట్లాడు. ఉచ్చ పిచ్చ ఓపించాడు, నేను ఓడ నేను ఓడగొట్టిన చెప్తా ఉన్నావా, నేను గెలిపించిన ఉచ్చ ఓపియమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తుంది.